Hi friends, మనం ఈరోజు హాఫ్ కేజీ మటన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కర్రీ బాగా ఫస్ట్ స్టవ్ పెట్టుకుని ఆయిల్ పోసుకొని మూడు స్పూన్లు దాంట్లో ఆవాలు దోపు వేసుకోండి ఫ్రెండ్స్. అది బాగా కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ప్లేట్లో నేను ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పట్టా లవంగాలు మసాలా, ఆ మసాలా దినుసులు, లవంగాలు, పట్టా, జీలకర్ర, అనాస పువ్వు వేసుకోండి ఫ్రెండ్స్. పుదీనాతో సహా ఆయిల్ బాగా వేగింది ఫ్రెండ్స్. దాంట్లో మసాలా వేస్తాను ఫ్రెండ్స్. మసాలా వేసిన తర్వాత బాగా కొంచెం ఆయిల్ దాని తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా వేసి దాంట్లో పచ్చి వాసన పోయినంత బాగా కలబెట్టాలి ఫ్రెండ్స్. బాగా పచ్చి వాసన పోయేలా కలబెట్టి పచ్చి వాసన పోయిన తర్వాత బాగా కొంచెం కలబెడతాం ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కాబట్టి బాగా. ఇప్పుడు పచ్చివాసన పోయింది ఫ్రెండ్స్. నేను హాఫ్ కేజీ మటన్ బాగా కడిగి పెట్టుకున్నాను. మటన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మటన్ హాఫ్ కేజీ బాగా రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకోండి ఫ్రెండ్స్. మటన్ ఏదైనా సరే చికెన్ అయినా మటన్ అయినా వేసేసాను. ఇప్పుడు దీంతో కూడా బాగా కలబెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో కూర అల్లం తెల్ల పేస్ట్ అదంతా బాగా పట్టేట్టుగా బాగా కలబెట్టి అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు ఫ్రెండ్స్ సరిపోయినంత, తక్కువైతే మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే రెండు టీ స్పూన్లు అనుకోండి. కల్లుప్పు వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, సాల్ట్ కన్నా బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు దాంతో వేసి బాగా కలబెడతాం ఫ్రెండ్స్. బాగా కలబెట్టాలి ఉప్పు పసుపు పొడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం విజిల్ కుక్కర్ ఉడికిద్దాం ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి కూర బాగా వాటర్ అంతా బాగా సపరేట్గా వచ్చేసింది చూసారా, బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూడు విజిల్లో పెట్టాను ఫ్రెండ్స్. ఎక్కువ పెట్టాలంటే టేస్ట్ పోస్తుంది, చప్పగా ఉంటుంది కూర. దానికన్నా రెండు లేదా మూడు విజిల్ చాలు. బాగా ఉడికిపోయింది వాటర్ సపరేట్ వచ్చింది. ఇప్పుడు మిరప్పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. మనం రెండు టేబుల్ స్పూన్ల మిరప్పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కారంగా ఉంటే బాగుంటుంది, నీసు గీసు వాసన రాకుండా ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, స్పైసీ కావాలనుకుంటే. మిరప్పొడి బాగా వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. అది ముక్క ముక్కకు బాగా పట్టేలాగా బాగా కలపండి. బాగా కలిపేసి మళ్ళీ మూత పెడతాను ఫ్రెండ్స్, కొంచెం ఫుల్ కాదు లైట్గా. చూడండి ఫ్రెండ్స్, బాగా మిరపొడి కారం అంతా బాగా పట్టేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముక్కలకి బాగా పట్టేసింది ఇప్పుడు కూర కూరకి ముక్కలకి నీళ్ళు పోసుకున్నాం ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ దాంట్లో వాటర్ కర్రీలో వచ్చేసింది కాబట్టి నేను ప్రస్తుతానికి రెండు గ్లాసు ఒకటిన్నర గ్లాస్ పోసాను ఫ్రెండ్స్. మీకు కొంచెం కర్రీ ఎక్కువ కావాలంటే ఇంకో గ్లాస్ అటు ఇటు పోస్తాను ఫ్రెండ్స్, కాల్ గ్లాస్ అర గ్లాసు. మళ్ళీ మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. బాగా ఉడికి ఒక రెండు విజిల్ పెడతాను ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్ బాగా. చూడండి కూర బాగా ఇది వచ్చేసింది, బాగా ఉడికిపోయింది. దీంట్లో కూడా ఇప్పుడు నేను ఉల్లగడ్డలు వేస్తాను ఫ్రెండ్స్. ఇది మటన్ ఉల్లగడ్డ ఫ్రెండ్స్. ఇది కొంతమంది వంకాయలు వేస్తారు, కొంతమంది మునక్కాయలు వేస్తారు. మేము ఉల్లగడ్డ వేసి చేస్తున్నాం ఫ్రెండ్స్. మటన్ అండ్ ఉల్లగడ్డ బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్, కర్రీ కూడా బాగుంటుంది మటన్ ఉల్లగడ్డ. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మూత పెడదాము, విజిల్ పెట్టినాం, బాగా జస్ట్ మూత పెడతాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది కూర, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇంక మనం దింపేసి సర్వ్ చేసుకోవడము. గరం మటన్ మసాలా వేసాను, మటన్ మసాలా వేసి గరం మసాలా వేసాను, గరం మసాలా మటన్ మసాలా బాగా కలిపేసి
ఆ పట్టలు తెచ్చా వానలు. ఏమే పట్టలు తెచ్చి వేయాలని తెలుసా?
గరం మసాలా మటన్ మసాలా బాగా కలపండి ఫ్రెండ్స్. బాగా కలిపేసి రెండు నిమిషాల నుండి దించేసి సర్వ్ చేసుకోండి అంతే ఫ్రెండ్స్.